గురువుగారు, భోజనం తర్వాత తమలపాకు తింటే ఏమవుతుంది?
అజీర్తి రాదు. తమలపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల వల్ల తొందరగా ముసలోళ్ళు కారు. అంతేకాకుండా భోజనం తర్వాత కిళ్ళి వేసుకోవటం మంచిదన్నమాట. అన్నమాట కాదు, ఉన్నమాట. తమలపాకు మిరియాలు కలిపి తింటే ఊబకాయం రాదు. తమలపాకులకు ఉప్పు నీరు కలిపి రుబ్బి తింటే బోధకాలు తగ్గే అవకాశం ఉంది. తమలపాకు రసం, తులసి రసం, అల్లం రసం, మిరియాల పొడి, తేనె కలిపి తింటే జలుబు దగ్గు తగ్గుతాయి. తమలపాకు రసం, మునగాకు రసం, తేనె కలిపి కళ్ళ మీద, అంటే కళ్ళ లోపల కాదు, రాసుకుంటే కళ్ళ కలక తగ్గుతుంది. నుదుటి మీద తమలపాకులు పరుచుకొని పడుకుంటే తలనొప్పి తగ్గుతుంది. తమలపాకు అజీర్తి కలిగించకుండా కఫాన్ని తగ్గిస్తుంది. తమలపాకు రసంలో తేనె కలిపి సేవిస్తే అకారణంగా కోపం రాదు. తమలపాకులు నీళ్ళలో మరిగించి ఆరిన తర్వాత ముఖం కడుక్కుంటే మొటిమలు తగ్గుతాయి. ఎన్ని నీళ్లు తాగినా దాహం తీరకపోతే తమలపాకు నమలాలి. అయితే విషయం ఏంటంటే తమలపాకులు పరిమితంగా తినండి అని చరక సంహితలో రాసి ఉంది. Okay, bye.